Hello friends, non stop breaking న్యూస్కి స్వాగతం. లోయలో పడిన బస్సు, 8 మంది మృతి. వీటికి సంబంధించిన వివరాలు అన్నీ మీకు వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇక వివరాలకు వెళ్ళిపోయినట్టయితే హిమాచల్ ప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. సిర్మౌర్ జిల్లాలో ప్రైవేట్ బస్సు అనేది 100 నుంచి 200 అడుగుల లోతైన లోయలో పడి ఉన్నట్లు అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ఓ ప్రైవేట్ బస్ అనేది లోయలో పడడంతో దాదాపు 8 మంది మృతి చెందినట్లు, వీరితో పాటు మరో 5గురికి గాయాలైనట్లు ప్రాథమిక సమాచారం దర్యాప్తులో అయితే చేయడం జరిగింది. సోలా నుంచి వెళ్తుండగా ఈ ఘటన జరిగినట్లు సహాయ చర్యలు అయితే కొనసాగుతుండడం అయితే జరిగింది. ఏది ఏమైనా ప్రైవేట్ బస్సులు అనేటివి చాలా వరకు చూసుకున్నట్లయితే ప్రమాదాలకు గురిగా అవుతున్నాయి. సామాన్య ప్రజలు సైతం మృతి చెందుతున్న ఘటనలు మనం చాలా వరకు చూస్తూనే ఉన్నాము. ఏది ఏమైనా కూడా దాదాపు 8 మంది మృతి చెందడం అందరినీ కంటతడి పెట్టిస్తున్నాయి. డైలీ ఇటువంటి తాజా అప్డేట్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. Thank you all.